Hi, welcome back to my channel. Big బాస్లో నేను ఏదైతే ట్రైన్ టాస్క్ పెట్టారో కెప్టెన్సీ కోసం, అందులో దివ్య వర్సెస్ తనూజ. నాకైతే తను అంటే దివ్య కొన్ని పాయింట్స్ అయితే నచ్చలేదు. తను ఆల్రెడీ తనూజకి మాట ఇచ్చింది. తను వచ్చి వాళ్ళిద్దరికి ఫస్ట్ నుంచి గొడవలు ఉన్నాయి బన్నీ గారి విషయంలో, నువ్వు క్లోజ్గా ఉంటే నీకు కోపం వస్తుంది, నువ్వు క్లోజ్గా ఉంటే నాకు కోపం వస్తుంది అన్నట్టు వీళ్ళిద్దరూ అనుకుంటున్నారు కదా. సో ఆ టైంలో వచ్చి తనూజ కొంచెం తగ్గి దివ్యని అడిగింది, నాకు సపోర్ట్ చేయవా అని అడిగినప్పుడు ఇమాన్యువలను సుమన్ శెట్టి లేకపోతే నీకు సపోర్ట్ చేస్తాను, ఖచ్చితంగా రీతు ఉంటే తన్నే తీసేస్తాను, నీకు సపోర్ట్ చేస్తాను ఎంత క్లారిటీగా చెప్పిందో. చెప్పి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చి బిగ్ బాస్ అంతా బాగానే ఉంది, ట్రైన్ టాస్క్ అయిపోయింది, ఒక ఇద్దరు ముగ్గురు వచ్చారు, ఎలిమినేట్ చేసేసారు బర్నీ గారిని, సుమన్ శెట్టిని, ఇంకా దివ్యాని. ఎలిమినేట్ చేసేసిన తర్వాత ఇంకా ముగ్గురు ఉన్నారు, ఇమ్ము, తనూజ, రీతు చౌదరి. వీళ్ళు ముగ్గురు ఉన్నప్పుడు ఇంకా గేమ్ ఇట్లా అయితే బాగోదులే అని బిగ్ బాస్ మొత్తం గేమ్ చేంజ్ చేసి ఆల్రెడీ అవుట్ అయిపోయిన వాళ్ళు కూడా ఈ గేమ్లో పార్టిసిపేట్ చేయొచ్చు, ఒక ట్రైనే ఉంటుంది, అందులోకే ఎక్కి మీకు అందులోకే మీ డ్రైవర్గా ఉండాలి అని చెప్పినప్పుడు ఇక వెళ్తుంది దివ్య. వెళ్ళింది, వెళ్ళి కూర్చుంది. గొడవ జరిగింది ఆడ. డీమాన్ పవన్ని కళ్యాణ్, డీమాన్ పవన్ని ఇమాన్యుయల్ ఆపుతాడు. లోపలేమో కళ్యాణ్ వస్తే పాపం రీతు చౌదరిని ఎక్కడ తీసేస్తారో తన లోపలికి ఇలా కుర్చీని ఎక్కనీయకుండా అక్కడ గట్టిగా పట్టుకొని వాళ్ళిద్దరికి వార్ జరుగుతుంది. తనుజ ఒకెళ్ళేమో ఈయన గౌరవ్ కూడా వస్తే తన్ని లాగి పడేసింది. ఇంకా ఈ అమ్మాయి కూడా దివ్య కూడా వెళ్ళింది లోపలికి వెళ్ళి వీళ్ళందరూ ఫైట్ జరుగుతుంది లోపల, ఇంకా మనం చూపించి ఫైట్ జరుగుతుంది. సో ఫైట్ జరుగుతున్నప్పుడు దివ్య వచ్చి చైర్లో కూర్చుంటుంది. ఇక్కడ సంజనా గారు కూడా ఇమ్ముకి సపోర్ట్ చేయాలి అనే ఇంటెన్షన్లో ఉన్నారు కాబట్టి కూర్చోమన తను కూడా సపోర్ట్ చేసి కొంచెం అడ్జస్ట్ చేసి దివ్య కూర్చునేలాగా సంజన గారు కూడా కొంచెం సపోర్ట్ చేశారు, ఎందుకంటే ఇమాన్యుయల్కి సపోర్ట్ కాబట్టి. సో ఇద్దరు అమ్మాయిలు ఉన్నాయి, వాళ్ళకి సపోర్ట్ చేద్దామని తను ఒకనొక పాయింట్లో అందుకని అట్లా లేదు. ఇంకా అక్కడ ఎందుకో తనకే సపోర్ట్ చేసింది, ఓకే అయిపోయింది. తను వచ్చి ఖచ్చితంగా ఇంకా అది కుర్చీ మీద కూర్చున్నప్పుడు తను డెసిషన్ చెప్పేటప్పుడు ప్లీజ్ నాకు మాట ఇచ్చావు, నన్ను తీయొద్దు ప్లీజ్ అని ఒక మాట అడుగుతుంది తనుజ. అయినా కానీ వినకుండా అక్కడ ఒక అర్ధగంట సేపు ఒక పావు గంట సేపు ఇటే చూస్తుంది. తను నించుని డిసిషన్ చెప్పే ముందు బన్నీ గారికి వెళ్ళి చూసి అటు చూసి ఇటు చూసి ఇంకా వాళ్ళకి అర్థమైపోతుంది, అక్కడ ఉన్న వాళ్ళకి అర్థమైపోతుంది తను తనూజని తీస్తుందేమో తీస్తుందేమో. తనకి వెళ్ళి చూసి చూసి అటు చేసి ఇది చేసి కొంచెం ఓవర్ యాక్షన్ చేసి తనూజ అంతే. ఇంకా తనూజకి ఇక అసలు బీపీ లేచిపోయి ఇంకా చేసింది అనమాట. ఇంకా బన్నీ గారు తీసేసానని చేస్తున్నావా, నీకు పర్సనల్ ఉంటే బయట పెట్టుకొని. నాకు ఆ పాయింట్ అస్సలు నచ్చలేదు దివ్య అయితే.
అంటే తను ఒక విధంగా గేమ్ ఓకే, తనకి సపోర్ట్ లాస్ట్ వీక్ సపోర్ట్ చేశారు కాబట్టి డీజే సాంగ్ అప్పుడు సపోర్ట్ చేయటం ఓకే. కానీ ఆల్రెడీ ఇద్దరు అవ్వలేదు, నువ్వు మాట ఇచ్చావు తనూజాకి, వీళ్ళిద్దరు అవ్వలేదు అమ్మాయిలు, వాళ్ళకి సపోర్ట్ చేద్దాం, నువ్వు వెనక్కి వచ్చిన దానివే, నువ్వు ఆల్రెడీ కెప్టెన్ అయ్యావు, వీళ్ళు ఫస్ట్ నుంచి ఉన్నోళ్ళు కెప్టెన్ అవ్వలేదు, సో ఆ విధంగా చూసుకోనన్నా వాళ్ళకి కెప్టెన్సీ ఛాన్స్ ఇస్తే బాగుండేది వాళ్ళిద్దరి నుండి అనిపించింది. నీకు ఇమాన్యువల్ సపోర్ట్ చేశాను, నువ్వు సపోర్ట్ చేస్తున్నావు ఓకే, ఆల్రెడీ నువ్వు మాట ఇచ్చావు తనూజాకి, రీతు ఉన్నప్పుడు నిన్ను తీయను రీతునే తీసేస్తానని మాట ఇచ్చినప్పుడు ఆ మాట మీద స్టాండ్ అయ్యి ఉండాలా లేదు. అది అన్ని గ్రడ్జ్ మనసులో పెట్టుకొని చేసేసింది. ఆల్రెడీ ఫస్ట్ ఆ అమ్మాయి హింట్లు ఇచ్చినప్పుడు ఎవరెవరికి ఏమి హింట్లు ఇచ్చింది, తనకి ఇమాన్యువల్కి ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళకి వచ్చి ఫస్ట్ తనూజని తీసేసేయండి అని చెప్పేస్తుంది. డీమాని కూడా చెప్తుంది నువ్వు తనూజని తీసేసేయని. ఇంకా ఫస్ట్ వచ్చి చెప్పేస్తుంది అనమాట, తనకి సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పేస్తుంది తనూజని తీసేయమని. డీమానికి పవన్ చెప్తుంది, గౌరికి చెప్తుంది, ఇట్లా ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళందరికీ ముందే చెప్తుంది తనూజని తీసేయి. డైరెక్ట్గా తన టార్గెట్ అయితే అదే, ఇంకా వాళ్ళు తీసేయలేదు కాబట్టి ఇక్కడ ఛాన్స్ వచ్చింది కదా అని వెంటనే రిమూవ్ చేసింది. ఆల్రెడీ మాట ఇవ్వడం ఎందుకు, ఇక్కడ ఎలా చెప్పడం ఎందుకు. సో నాకైతే ఆ పాయింట్లో అయితే అమ్మాయి కరెక్ట్గా అనిపించలేదు. దివ్య అయితే చాలా మైండ్ గేమ్. ఇక్కడ ఇంకోటి ఏంటి అంటే Kalyan కూడా తనకి సపోర్ట్ చేస్తున్నా సపోర్ట్ చేస్తున్నా అని చెప్పాడు. తనూజకి సపోర్ట్ చేసినప్పుడు ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, సో వాళ్ళు అవుతారని ఊరుకోవచ్చు కదా. నేను ఫస్ట్ తనూజ చేస్తాను, తనూజ లేకపోతే ఇమ్ము కనకపోతే ఇమ్ము చేస్తాను ఓకే, నువ్వు తన్ని ఇమ్ముకు రీతు చౌదరిని తీసేయాలని నిన్న అక్కడ ఏదైతే నువ్వు పోరాడే ఆ కుర్చీ లాగాలని నువ్వు చూస్తున్నావు, నీ నుంచి ఆమె బయటపడాలని ఈ రీతు చౌదరి వచ్చి లొల్లి లొల్లి చేసింది. వీళ్ళందరూ కొట్టుకొని వీళ్ళు వీళ్ళు తీయాలని చూసి ఇమాన్యువల్కి అయితే ఆ అమ్మాయికి దివ్యాకైతే ఆ కుర్చీ ఇచ్చారు. ఇమాన్యువల్కి ఛాన్స్ ఇచ్చినట్టు అయిపోయింది, వీళ్ళిద్దరు కొట్టుకొని కొట్టుకొని వీళ్ళకి అండర్స్టాండింగ్ లేకుండా. సో ఇట్లా అనిపించింది. Kalyan ఏమో ఇమాన్యువల్ తీయాలని, డీమాన్ పవన్ వచ్చినా ఏం కాదు, ఎవరిని ఇంకా తను తీస్తాడు కాబట్టి ముందు తీస్తాడు. సో ఇట్లా ఈ వేలో జరుగుతున్న ఇట్లా జరిగింది, వీళ్ళు వీళ్ళు చేసుకున్నది ఇక్కడ ఏం లేదు. వీళ్ళు చేసుకోకుండా వీళ్ళు క్లారిటీ మీద ఉంటే ఇమాన్యువల్ అవుట్ అయిపోయేవాడే. సో దివ్యదైతే నాకు అసలు కరెక్ట్ అనిపించలేదు. అందరికీ ముందు నుంచే చెప్తూనే ఉంది, మీ టార్గెట్ భరణి గారికి సపోర్ట్ చేయాలి అనుకుంటే నువ్వు తనూజ తీసేయాలని గౌరవం కూడా చెప్పేస్తుంది. సో అక్కడ అంత క్లారిటీ క్లియర్గా చెప్తుంది, మీరు తనూజని తీసేయాలి తీసేయాలి, మీరు సపోర్ట్ చేస్తారని మాట ఇచ్చి ఇక్కడికి వచ్చి డైరెక్ట్గా వాళ్ళకి చెప్తుంది తనూజని తీసేయాలి మీరు లోపలికి వచ్చినప్పుడు అని చెప్పేస్తుంది. ఆ కొంచెం సేపు ఆమెకు వచ్చినప్పుడు కూడా, ఆమె రిమూవ్ చేసే ఛాన్స్ వచ్చినప్పుడు కూడా ఆ అమ్మాయికి వచ్చి డైరెక్ట్గా తనూజ తీసేస్తున్నా అంటది. కొంచెం అక్కడ ఇక అప్పటి నుంచి రచ్చ మొదలైంది. సో ఏమో అమ్మాయి మైండ్ గేమ్ ఆడుతుంది ఓకే, కానీ నాకైతే అస్సలు నచ్చలేదు. ఒకనొక పాయింట్ అందరు Kalyan విషయంలో కూడా అంతే చేసింది. మొన్న తన అనుమానం రాకూడదు తన మీద అన్నప్పుడు తీసేసింది. తన గేమ్ స్ట్రాటజీ తను బాగా మ్యానిపులేట్ చేస్తుంది. మైండ్ ఎవరైనా తన పాయింట్ అనుకుందనుకో అదే వాళ్ళకి చెప్తా ఉంటుంది. అంటే తను బాగా స్ట్రాంగ్ పాయింట్స్ కరెక్ట్ పాయింట్సే పెడుతుంది. Kalyan తీసేసింది. మళ్ళీ నిన్న కూడా Kalyan కూడా సైలెంట్గా ఉన్నాడు. ఎందుకో దివ్యకి విషయంలో ఏం మాట్లాడకుండా సైలెంట్గానే ఉన్నాడు. ఆ ఇష్యూ జరిగిన తర్వాత తనతో వెళ్ళి కూర్చొని మాట్లాడుతున్నా అంటే ఎందుకు తీసేసినావు, నేను తను సపోర్ట్ చేయాలనుకున్నాను ఎందుకని ఒకసారి కూడా అడిగిందే లేదు. మరి Kalyan ఏంటి అసలు ఎటున్నాడు, ఎటు స్టాండ్ తీసుకుంటున్నాడు అనేది కూడా నాకైతే అర్థం కాలేదు. దివ్య అయితే ఫస్ట్ నుంచి భరణి గారిని కూడా ఏంటి అంటే తను ఏదైనా చెప్పాలి అనుకున్నప్పుడు ఆ మాటలు భరణి గారితో మాట్లాడుతుంది. ఆ అమ్మాయి ఏదైతే చెప్పాలనుకుంటుందో గేమ్స్లో గేమ్ గురించి ఏమైనా తెలుసుకోవాలన్నప్పుడు ఆ పాయింట్స్ అన్నీ లాగుతుంది, తను చెప్పాలనుకుని చెప్పిద్ది. మళ్ళీ భరణి గారు నీ స్ట్రాటజీ ఏంటి, ఆమెకు చెప్పాలా ఆమెకు చెప్పాలా, మాగేమిది మేము చెప్పాం అని యాటిట్యూడ్గా అక్కడ నుంచి లేచిపోవడం లేకపోతే అనడం. ఒక్కోసారి భరణి గారికి కూడా కోపం వస్తుంది ఆ అమ్మాయి మాట్లాడినప్పుడు, కానీ ఏమనలేక కంట్రోల్గా ఉంటున్నారు. సో ఆ అమ్మాయి బిహేవియర్ ఎందుకో నాకు ఒక్కోసారి బాగా యాటిట్యూడ్గా అనిపించింది. ఆ కూర్చోవడం అంటే కాలు మీద కాలు వేసుకొని ఇట్లా కూర్చొని, ఓకే నువ్వు కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటావు ఓకే, అంతమంది ఐదారు మంది ఉన్నప్పుడు కూడా ఇట్లా కూర్చొని ఇట్లా తినడం ఈ పడుకోవడం కొంచెం అంత యాటిట్యూడ్గానే ఉంటుంది తను చేసే పనులు. బాగా స్ట్రాంగ్ పాయింట్స్ పెడుతుంది, స్ట్రాంగ్. అందుకనే అసలు ఒక వైల్డ్ కార్డ్గా వచ్చి అమ్మాయి ఇక్కడ దాకా వచ్చింది. ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళ కెప్టెన్ అవ్వకుండా అమ్మాయి ఏంటంటే ఆ విషయంలో గ్రేట్. అమ్మాయి చాలా తెలివి ఉంది అందరికంటే అక్కడ. సో ఆ విషయంలో గ్రేట్ కానీ ఒక్కోసారి ఇట్లా కూర్చోవడం, మాట్లాడే విధానం, తను సపోర్ట్ చేస్తాను చేయకపోవడం, తను ఆడితే గేమే ఇంకొకరు ఆడితే గేమ్ కాదన్నట్టు ఈమె టైప్లో తను కూడా చేస్తున్నట్టు అనిపించింది. ఇంకా నేను భరణి గారికి తనుజని తీసేయడం చాలా మండినట్టుంది. సో వెంటనే ఇంకా తను వచ్చినా మాట్లాడటానికి వచ్చింది అని మాట్లాడొచ్చా అన్నప్పుడు గట్టి గట్టిగా వస్తుంది. నువ్వు ఏదైనా డెసిషన్ తీసుకునేటప్పుడు తీసుకుంటున్నా అన్నీ చెప్తావు కదా, ముందే ఎందుకు నాతో ఈ విషయం చెప్పలేదు, ఎవరిని తీసేద్దాం ఏంటి అనుకున్నప్పుడు ఒక పాయింట్ చెప్పొచ్చు కదా, నువ్వు నీకేం నువ్వు వాడుకో, కాకపోతే నేను తనుజని తీసేస్తున్నాను ఒక ప్లాన్ మీద ఒకటి చెప్తే నేను తనుజకి సపోర్ట్ చేస్తున్నాను, మేము ఏమైనా ప్లాన్ ఉంటే చేసుకుంటాం కదా అన్న వేలో మాట్లాడారు. అక్కడ ఏమైనా మాట్లాడచ్చా మాట్లాడచ్చా నేను అన్నీ చెప్తున్నావు అని గట్టిగా చేశారు. ఇంకా దివ్య వెళ్ళి కూర్చొని బెడ్రూమ్లో పడుకొని ఇక్కడ నుంచి నేను చచ్చిన ఎవరిని నమ్మను, ఎవరి కోసం ఏడవను అని ఈ డ్రామా కొంచెం సేపు మొదలుపెట్టింది. నాకు డ్రామాని అనిపించింది, ఎందుకంటే నేను తనుజ మాట ఇచ్చి చెయ్యలేదు, అదే కాకుండా భరణి గారి కోసమే భరణి గారు ఉండాలంటే తనూజని తీయాలని ఇండైరెక్ట్గా చెప్తుంది. సో భరణి గారి కోసం తనూజని తీయాలి అని క్లారిటీగా అమ్మాయి ఒప్పుకుంది. సో అది మొత్తానికి మీకైతే ఏమనిపిస్తుందో చెప్పండి. నాకైతే ఈ అమ్మాయి అస్సలు కొంచెం ఏమనిపించలేదు. దానికి సపోర్ట్గా ఇమ్ము కూడా ఉన్నాడు కాబట్టి ఇమ్ము కూడా అంతే, తనకు సపోర్ట్ చేసిన వాళ్ళు మంచి వాళ్ళు అంటారు, లేకపోతే నేను గేమ్ ఆడలేడు, నువ్వు గేమ్స్ ఆడుతున్నావు, కామెడీ చేస్తున్నావు అంతా ఓకే, కానీ ఎందుకో నిన్న తనూజకి అన్యాయం జరిగింది అనిపించింది. నిజంగానే జరిగింది అన్యాయం. తను ఫస్ట్ నుంచి 6th week ఇది కంటెండర్గా చేయడం, అందరూ సపోర్ట్ ఉంది సపోర్ట్ ఉంది అని వచ్చిన వాళ్ళందరూ మాట్లాడుతున్నారు, కానీ తనకి ఏ సపోర్టు లేదు. నిజంగా సపోర్ట్ ఉంటే ఎప్పుడో తను కెప్టెన్ అయ్యేది. ఇమాన్యుయల్ లాగా థర్డ్ వీక్ అవ్వదు. ఇమాన్యుయల్కి సపోర్ట్ ఉంది, తనూజకి సపోర్ట్ లేదు. ఈ విషయంలో ఎవరో కొన్నా కాకపోయినా ఇదైతే నిజం. ఎందుకంటే సపోర్ట్ ఉంది ఉంది అని చెప్పి తను సపోర్ట్ ఉందిగా ఉంది అని మాటల వరకు వదిలేస్తున్నారు. ఎవరు యాక్షన్స్లో అయితే నిజంగా చేయట్లేదు. ఇమాన్యుయల్కి మాటలు చెప్పట్లేదు, కానీ యాక్షన్లో చూపిస్తున్నారు. సో ఇది జరుగుతుంది ఇక్కడ. ఇదంతా జరుగుతుందని మనకు చూపించడం కూడా వేస్ట్. ఇక్కడే మనం చూసే వాళ్ళం పిచ్చోళ్ళం కాదు కదా. సపోర్ట్ ఉంది సపోర్ట్ ఉంది అని ఆ పాయింట్ తీసుకొని ఎలివేట్ చేయటం తప్ప అక్కడ ఏం లేదు. ఆ విషయం చెప్పి బయటికి నెగిటివ్ చేయటం తప్ప ఏం లేదు. సపోర్ట్ అయితే ఇమాన్యుయల్కే ఉంది కాబట్టి థర్డ్ వీక్ కెప్టెన్ అయ్యాడు. ఇంకా తనుజాకైతే సపోర్ట్ లేదు హౌస్లో. తను ఏదైనా ఇప్పటికి ఎన్నిసార్లు అయినప్పుడు అందరూ మొన్న కూడా డీజే అప్పుడు కూడా ఇమాన్యుయల్ తనదే ఎక్కాడు, దివ్యకే సపోర్ట్ చేశాడు. సో తనూజకి సపోర్ట్ లేదు ఉందని వీళ్ళందరూ బయటికి వచ్చిన వాళ్ళందరూ ఫైవ్ స్టోన్స్ వైల్డ్ కార్డ్స్ ఆడడం, లోపల ఏదో అదే విధంగా పోర్ట్రే చేసి ఇది జరుగుతుంది అనుకోవడం అయితే వేస్ట్. సో మనకు తెలుస్తూనే ఉంది కదా, మాటల్లో కాదు యాక్షన్స్లో కదా మనం చూడాల్సింది. సో యాక్షన్స్లో మనం చూస్తున్నాం ఎవరు కెప్టెన్ అయ్యారు ఏంటి అని. సో ఇది నాకు దివ్య పద్ధతి అయితే అసలు నచ్చలేదు. నేను ఆ మాట ఇచ్చి తను తీసేసింది. అదే కాకుండా భరణి గారి కోసం మీరు తనూజని తీసేయాలని ముందే అందరికీ హింట్లు ఇచ్చింది. సో ఆ విషయంలో అయితే దివ్య బ్లండర్ మిస్టేక్ చేసింది అనిపించింది. ఆ అమ్మాయి తెలుగు కలది, మెచ్యూర్డ్ కాబట్టి మెచ్యూర్గా ఆలోచిస్తే బాగుంటుంది, కానీ ఇలా ఈ విధంగా చేయడం అయితే కరెక్ట్ కాదు.